పిఠాపురం పట్టణం గొల్లప్రోలు నివసిస్తున్న ఎప్పుడో చనిపోయినా తమ తండ్రి బతికే ఉన్నాడు అంటూ వాదన. బతికే ఉంటే మాకు ఇచ్చేయండి, మేము చూసుకుంటాం అంటున్న కుటుంబ సభ్యులు. మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్ నిమిత్తం 1993 నుండి 2015 వరకు యాక్సిడెంట్ చేసిన వ్యక్తి తమను బాధిస్తున్నాడని, ఇప్పుడు కొత్తగా మా తండ్రి 2016లో చనిపోతే ఇప్పుడు బ్రతికే ఉన్నాడని వాదిస్తున్నారని అన్నారు. ఉంటే తీసుకువచ్చి మాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం. చనిపోయిన వ్యక్తి మరలా ఎలా వస్తాడు? అధికారులు ఇచ్చిన మరణ ధృవపత్రం ఎందుకు మారుతుంది అని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాజు, నేను అడ్వకేట్ని. మా సొంతూరు గొల్లప్రోలు. నేను ప్రాక్టీస్ రాజమండ్రి కోర్టు నుంచి మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్ చేస్తూ ఉన్నాను. రాజమండ్రిలో జరిగినటువంటి ఒక సంఘటన, అప్పట్లో 1993లో వీళ్ళ తాలూకు ఒక అబ్బాయి అరుసూరి అప్పారావు గారు అనే ఆయన అబ్బాయి కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే దీనికి కాంపెన్సేషన్ ఇవ్వమని 1993లో జిల్లా కోర్టు, రాజమండ్రి జిల్లా కోర్టు వారు ఆర్డర్ వేయడం జరిగింది. జరిగితే అది మేము 12 సంవత్సరాల లోపల వేయాలని ఈపీ అంటారు. ఆ ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేయడానికి 12 సంవత్సరాల టైం ఉంటుంది. టైం ఉంటే మేము అలాగా ఏదో అటుపక్క రాజీ అని వాళ్ళు వాళ్ళు వచ్చి రాజీ ఇస్తామని, ఇంత ఇస్తాం అంత ఇస్తామని ఓనర్ మీద క్లెయిమ్ ఇవ్వడం జరిగిందండి. ఆ వెహికల్ ఇన్సూరెన్స్ లేదు, లేకపోతే ఓనర్ మీద క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. జరిగితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా రాజీల కోసం తిరుగుతూ ఉన్నారు. అలా కాలక్షేపం చేస్తూ ఉండగా 12 ఇయర్స్ వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే వీళ్ళు ఒక చేబ్రోలుకి చెందినటువంటి శెట్టిబలిజ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు. అయితే మా మిత్రులు అప్పట్లో కుడిపూడి పట్టాభి గారు, కుడిపూడి సూర్యనారాయణ గారు అని అడ్వకేట్స్ వాళ్ళు. ఇందులో ఒక ఆయన
మా నాన్న చనిపోయాడు.
ఇలా చూడండి, ఇటు చెప్పండి.
మా నాన్నగారు చనిపోయాడు. మాకు న్యాయం జరగండి. ఏం చేస్తారు?
అటుపక్క వాళ్ళు ఏమంటున్నారండి?
అటుపక్క వాళ్ళు ఏమన్నారు? అటుపక్క వాళ్ళు బతుకున్నారు అంటున్నారు సార్. తీసుకురమ్మంటున్నాండి.
అంతే.
బాబు, మాకు న్యాయం జరగదు. న్యాయం జరగకుండా బాబు. న్యాయం చేయమన్నా ఏమవుతుంది బాబు? ఏదనుకో తీసుకురమ్మనండి. బతుకున్న వాళ్ళు తీసుకురమ్మనండి బాబు. తీసుకొచ్చి మేము నలుగురు వెళ్ళదన్నారు పెట్టుకుంటాం.